అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడన్. చొప్పడిన యూర నుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకము సుమతి. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానమ్ము ప్రశ్నతోడ పెరుగు ప్రాభవమ్ము ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా. నవయుగాల బాట నార్ల మాట. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు సేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటి చాలు విశ్వదాభిరామ వినురవేమా. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుచ్చితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండిరే నచ్చట మోసమండ్రు. సుగుణాకర పెమ్మయ సింహధీమని. నిజము మీద భూమి నిలబడియుండును సత్యవాక్కు వలన జనత నడుచు. సత్యమొకటి పాప సంహారమును చేయు. కాళికాంబ హంస కాళికాంబ. ఒరులేయవియొనరించిన నరవరయ ప్రియము తన మనంబునకగున్ దానొరులకు నవిసేయకునికిన్ బరాయణము పరమధర్మ పదములకెల్లన్. నీతియే మూలము విద్యకు నీతియే పురుషార్థ తత్వ నిర్ణాయకమున్. నీతియే భూత ప్రీతియు నీతియుతుండెప్పుడొందు నియత పదంబున్. చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురత గలుగన్. చదువగ వలయును జనులకు చదివించెద నార్యులద్ద చదువుము తండ్రి.
తరువులతిరసఫల భార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేఘుడు ఉద్ధతులుగారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము.